నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. So Kinnera పట్టు సారీస్ లో ఉన్నానండి. సో ఒక 3 డేస్ ముందు మనం పట్టు సారీస్ చేసినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చింది. అసలు పెళ్లి సారీస్కి వచ్చిన వాళ్ళు, హోల్సేల్ ధరలు అడిగిన వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారండి. సో ఇప్పుడు కూడా మీ అందరి కోసం కూడా సో ఫ్యాన్సీ వెరైటీ అలాగే కాటన్ వెరైటీ కొత్తగా తెప్పించారనమాట. అవి చూద్దాం. అసలు కొత్తగా ఏంటి, అసలు వస్తూనే ఉన్నాయి కదా మాధవి గారు, అసలు ప్లేస్ లేదని చెప్పి ఈ రోజు ఇక్కడ షూటింగ్ కూడా ఇక్కడ చేయట్లా.
ఎక్కువ వచ్చింది మేడం.
మేము ఎక్కడికి వెళ్దాం ఇప్పుడు షూటింగ్ కోసం?
పండగ వరకు కాదు, పండగ అయిపోయినా కానీ మన దగ్గర పండగ వాతావరణమే.
పండగ వాతావరణమే.
అన్ని స్టాక్ వచ్చేసినాయి, గోడౌన్ లో తీద్దాము.
ఓకే, నిత్య కళ్యాణం పచ్చతోరణం అంతే ఇంకా.
అదే.
సో ఫుల్ స్టాక్ వచ్చిందండి. సో ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ పెట్టుకోవడానికి కూడా లైక్ ఇక్కడ ఇలా అరేంజ్ చేయడానికి కూడా ప్లేస్ లేదనమాట షాప్ లో. లోపల గోడౌన్ లో అయితే ఉన్నాయి అన్ని కూడా. సో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి చూపిద్దామని చెప్పారు మాధవి గారు. వెళ్తున్నాను. ఏమేమి ఐటమ్ చూద్దాం మాధవి గారు ఈరోజు?
Cottons madam, cottons plus work.
cotton
ఇంతకు ముందు మనము స్టోన్ వర్క్ చూపించాము, అది కాకుండా ఇప్పుడు stitching bead work, bead work చూస్తాం.
స్టోన్ వర్క్ చూపించాం, అవును. beat work చూద్దామా? సో ఇప్పుడు కాటన్ అంటే సమ్మర్కి ఉపయోగపడుతుంది.
బీట్స్.
ఇప్పుడు వర్క్ సారీస్ ఎవరైనా చూసే వాళ్ళకి వాళ్ళకు యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆన్లైన్ ఫ్రీ ఇస్తున్నారు కదా మీరు, ఫ్రీ home delivery continue చేస్తున్నారు ఇప్పుడు.
అవును madam, కంటిన్యూ చేస్తాం మేడం.
లోకల్లో ఎట్లా ఉంది మేడం?
లోకల్ బాగానే రెస్పాన్స్ ఉంది, బయట ఊర్లకు కానీ ఉంది మేడం.
ఓకే
అంత వైజాగ్, విజయవాడ ఇట్లంతా పట్టు చీరలు బాగా రెస్పాన్స్ ఉంది మనకి.
ఓకే. సో స్క్రీన్ పై నెంబర్ ఉంటుందండి, త్రూ అవుట్ వీడియో అంతా చూడండి. సో మీకు నచ్చిన ఐటమ్ మీరు పిక్ చేసుకోవచ్చు. లోకల్ కానీ నాన్ లోకల్ కానీ ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది. ఎందుకంటే ఈ పండగ కాబట్టి పండగ టైంలో మీకు మంచి మంచి కలెక్షన్ అందించాలి. సో అందుకోసమే అనమాట ఒక ట్రస్ట్ ఉంటుంది అని చెప్పేసి ఇస్తున్నారు అనమాట మాధవి గారు. అయితే యూటిలైజ్ చేసుకోండి.
1000 లోపల డిస్కౌంట్ లేదు మేడం, మన ఛానల్ ఫాలో అయిన వాళ్ళకి కానీ లేదు.
లేదు
1000 లోపల ఉండే శారీస్కి డిస్కౌంట్ లేదు, ఎందుకంటే 600 అట్లాగానే ఉన్నాయి మన దగ్గర శారీస్. దాంట్లో ఏం లేదు మేడం, 1000లో డిస్కౌంట్ లేదు మనకి.
వాటిలో 200 300 డిస్కౌంట్ ఇస్తే అసలు ఏం ఉండదు మళ్ళీ.
కాటన్స్లో వీలైనంత వరకు తగ్గిస్తాం.
ఓకే, సో ఇదనమాట. చూద్దాం అండి లోపలికి వెళ్ళాక ఏమేమి ఐటమ్ తీసుకొచ్చారు, శారీస్ డిజైన్స్ అన్ని కూడా చూసేద్దాం. నాతో పాటు వచ్చేసండి. అండ్ మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అయిపోండి. కిన్నెర పట్టు శారీస్ మనకు కమలానగర్లో వస్తుంది, OVR line అండి. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, అడ్రస్ డౌట్ ఉన్నా కాల్ చేసుకుని వచ్చేసేయండి. సో గైస్, కొత్త ఐటమ్ అంతా ఎక్కడెక్కడ పేర్చారు మేడం అన్ని?
చూడండి మేడం, మీరే చూడండి, అన్ని దాపెట్టినాం కానీ ఇక్కడ చూడండి అన్ని ఎట్లున్నాయి చూడండి మా పరిస్థితి.
మొత్తం స్టాక్ ఇంకా వచ్చేది ఉందా?
స్టాక్ అంతా వచ్చేది ఉంది మేడం, ఇంకా చాలా ఉంది. చూడండి అన్ని ఉన్నాయి చూడండి అక్కడ మొత్తము ఈ కింద సెట్ చేసినాము వీడియోస్
వీడియోస్ అయితే చాలా వీడియోస్ చేయని వీడియోస్ కూడా మనం అన్ని చూపిలేం కదా. స్టోర్కి వస్తేనే చూడడానికి వీలవుతుంది, షాప్కి వస్తేనే కొన్ని అయితే చూపించగలము.
చూపిలేం మేడం. అవును మేడం,
అండ్ ఈ వారం ఈ రోజు కూడా వచ్చిన స్టాక్ లో కొన్ని చూపిస్తామండి, ఒకసారి చూడండి.
అక్కడ ఉంది
సో బట్ మీకు వర్క్ saris, cotton saris, pashmina saris, Banarasi saris, daily wear కి ఏది కావాలన్నా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. పట్టు సారీస్ అయితే ఇంకా చెప్పే అవసరమే లేదు. కిన్నెర పట్టు సారీస్ అనగానే పట్టు టైటిల్లోనే ఉంది కిన్నెర పట్టు అనేది. సో మీరు చూసుకుంటే ఇప్పుడు ఏమేమి చూపించబోతున్నారు మా దగ్గర మాకు చూపండి.
cotton madam, bead work madam, beads ఉండేది రెండు ఈ ఐటమ్ అంతా చూసేస్తాం మేడం.
cotton beat work ఈ ఐటమ్ అంతా ఇప్పుడు మనం చూసేది. ఓకే, సిద్ధంగా ఉంది చూడండి, మొత్తం అంతా అట్లా పెట్టేసాము మీకోసం, రెడీగా ఉంది శారీ కలెక్షన్ అంతా.
మొత్తం అంతా
చూసేద్దాం అన్ని ఓపెన్ చేసేసి ఒకసారి చూడండి. మొత్తానికి చీర మధ్యలో కూర్చొని మీకు చీర చూపిస్తున్నా. సో కాటన్ లో ఇప్పటి వరకు మనం రకరకాల కాటన్ చూసుంటామండి. కలంకారీ కాటన్, జైపూర్ కాటన్ చూసుంటాము, మహేశ్వరి సిల్క్ కాటన్, సిల్క్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ చూసుంటాం కదా. అయితే మీకు ఈ శారీ చూసిన తర్వాత అసలు ఇది కాటన్ శారీ అని నమ్మరు అనమాట, అలా ఉంది ఇది.
సిల్క్ ఫ్యాబ్రిక్ మాదిరి ఉంది మేడం, పార్టీ వేర్ అట్లనే ఉంది మేడం.
అవును మేడం, పార్టీ వేర్కి ఎలా వస్తుందో అలా ఉంది అసలు. కాకపోతే కంప్లీట్ గా 100% కాటన్ అండి.
కాటన్
కాటన్ పైన మనకి ఈ విధంగా చక్కటి ప్రింట్, అగైన్ మనకు సీక్వెన్స్ తో హైలైట్ చేయడం వల్ల మనకు ఒక పార్టీ పార్టీ స్టైల్ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. మొత్తం అంతా శారీ ఒకసారి చూద్దాము.
వీవింగ్ లోనే వచ్చేసింది మేడం, సీక్వెన్స్ అంతా వీవింగ్ లోనే వచ్చింది, మళ్ళీ స్టిచ్చింగ్ కాదు ఇది, వీవింగ్ లోనే వచ్చేసింది.
అవును మేడం, వీవింగ్ లోనే. ఓకే, చాలా బాగుంది మేడం. అసలు కాటన్ లో నేను ఈ టైప్ ఆఫ్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కొత్తగా I think చూడడం చూస్తే.
చాలా బాగుంది మేడం. బాగా అదే నాకు కానీ మేడం ఇది చూడడమే నేను first time madam, first time చూడడం ఈ కాటన్.
blouse ఓకే, దీనిపైన చూడండి, బ్లౌజ్ పైన కూడా సీక్వెన్స్, మధ్య మధ్యలో లైన్స్, చాలా రిచ్ గా వచ్చింది శారీ ఇది.
అదే
పళ్ళు కూడా అంతేనండి. సో మనకు మంచి రెడ్ కలర్ లో వచ్చేసింది అనమాట. ఇలా అనమాట పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. షార్ట్ పళ్ళు విత్ టజల్స్ ఉన్నాయన్నమాట. ఇది ఎంత వస్తుంది మేడం కాస్ట్ మనకి?
1600 మేడం.
16 ప్యూర్ ఐటమ్ ఇది.
అవును మేడం,
1600 రూపీస్ అండి. దీంట్లో ఒక్కసారి మీకు డిజైన్స్ ఉంటాయి, కలర్స్ దొరకవు. ప్రతి శారీలోనూ ఏంటంటే డిజైన్స్ అనేది దొరుకుతున్నాయి అనమాట ఈ ప్రైస్ లో. 1600 రూపీస్ అండి ఇది వచ్చేసి ఐటమ్ వచ్చేసి. సో దీంట్లో చూడండి, నచ్చిన తెప్పించుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఖచ్చితంగా ఈ కాటన్ అనేది ఇంకా మార్కెట్లోకి రాలేదు. అండ్ మీరు చాలా మంది అసలు రెగ్యులర్ గా అన్ని చోట్ల దొరికే ఐటమ్ చాలా మంది విసుగు వస్తుంది, ఒకే ఐటమ్ తెప్పిస్తారు, ఒకే ఐటమ్ తెప్పిస్తారు, ఏంటి అసలు అనంతపూర్లో వేరే ఐటమ్ దొరకలేదా ఎవరికి అన్నట్లు ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళు ఇలాంటి ఒకసారి కాటన్ అనేది ట్రై చేయండి, చాలా బాగుంది. ఇది 1600 రూపీస్ మాత్రమేనండి. సో ఎందుకంటే ప్రీమియం క్వాలిటీ కాబట్టి మనకి ఈ ప్రైస్ అయితే వస్తుంది. క్వాలిటీ మీరు ఫ్యాబ్రిక్ అనేది వచ్చి షాప్కి వచ్చి ఒకసారి ఫీల్ అవ్వండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుందండి. సో డిజైన్స్ చూసారా ఎన్ని ఉన్నాయి అసలు. ఏంటి మేడం మొత్తం 15 ఉన్నాయా?
చాలా ఉన్నాయి మేడం, ఇంకా ఎక్కువే ఉన్నాయి మేడం.
ఆహా, అంటే ఛాన్స్ ఎక్కువ సెలెక్ట్ చేసుకోవడానికి ఎక్కువ ఆప్షన్ ఉంది మనకు.
మొత్తం ఎక్కువ సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంది, డిజైన్స్ ఉన్నాయి, అన్నీ ఒకటే క్వాలిటీనే మేడం, ఒకటే రేటే మొత్తం.
ఓకే ఓకే, నాకు మళ్ళీ కింద పట్టు సారీస్ లాస్ట్ టైం పట్టు చేసాం కదా, ఇట్లా చూసి చాలా అయిపోయాయి కదా మళ్ళీ.
చూడండి మీరు ఇట్లా. అవును మేడం, ఇది బాతిక్ ప్రింట్ మేడం, ఆ మెటీరియల్లోనే
అవును, ఓకే, ఆ మెటీరియల్లోనే బాతిక్ ప్రింట్. ఇవెంత వస్తాయి మేడం?
బాతిక్ ప్రింట్స్ మీరు అదే ఆ రేటే మేడం, సేమ్ 16లోనే మేడం.
16లోనే వస్తాయి.
అంతేనమ్మా.
చూడండి, సో ఇవన్నీ కూడా 1600 రూపీస్ అండి. ప్రీమియం క్వాలిటీ కాటన్ లో వస్తున్నాయండి. దట్టు కూడా పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. ఈ సారీ చూస్తే ఎవరైనా ఒక మష్రూ క్రేప్ ఇప్పుడు వస్తున్నాయి కదా అన్ని కూడా ఇలాంటివి.
అవును మేడం,
సో ఐటమ్ ఏమో అనుకుంటాం అనమాట అలాంటి శారీనేమో అని, కానీ ఇది కూడా మనకు కాటన్ శారీనే.
కాటన్ మేడం,
ఖచ్చితంగా మీరు నమ్మాల్సిందే, శారీ అయితే కాటన్ వచ్చింది.
లేకపోతే జరీ వీవింగ్ వచ్చింది అంతే.
ఒక్కసారి ఇక్కడ చూస్తే మనకు క్లారిటీగా తెలుస్తుంది మన కాటన్ పైన బాతిక్ ప్రింట్ ఎలా వచ్చిందో అదనమాట. సో బాడీ పార్ట్లు అంతా ఏమవుతుందంటే మొత్తం జెరీ లైన్స్ రావడం వల్ల మనకు అనేది లుక్ డిఫరెంట్ గా వచ్చేస్తుంది. అట్ the same time ఏంటంటే క్వాలిటీలో కూడా మనకు హైగా వచ్చేస్తుంది అనమాట. దీంట్లో చూస్తే కలర్స్ అయితే చాలానే ఉన్నాయండి. దీంట్లో ఒక్కసారి చూడండి, సేమ్ డిజైన్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
డబల్ డబల్ ఉన్నాయి మేడం, డబల్ డబల్ ఉన్నాయి అంతే. రెడ్ ఉంది,
డబల్ డబల్ సేమ్ ఇట్లాంటివి మీకు 2-3 క్యాటలాగ్స్ ఉన్నాయి.
డబల్
ఎంత వస్తుంది మేడం మనకి ఇది?
అంతే మేడం, 1600.
1600 రూపీస్. సో కాటన్లో ఇలాంటి బ్యూటిఫుల్ అనమాట, పార్టీ వేర్ కూడా. సమ్మర్ అనగానే సో మనము ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి వెళ్ళాలంటే అన్ని సారీస్ వేర్ చేయలేము అనమాట. ఇలాంటి చిన్న చిన్న వీవింగ్ రావడం వలన సో మనకి ఏంటంటే కాటన్ కంఫర్ట్ ఉంటుంది, అట్ the same time చూడడానికి కూడా గ్రాండ్గా కనిపిస్తుంది అండి. సో అందుకోసం ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇది బాగా మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న ఐటమ్, ఇప్పుడు వస్తున్న ఈ ఉగాది రంజాన్కి వస్తున్న ఐటమ్ కూడా ఇదే అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా మనకు కాటన్ లోనే వస్తుందండి. ఏంటి అసలు కాటన్ లో ఇంత డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ వచ్చిందని చెప్పేసి చాలా మంది అనుకుంటే నేను కూడా అలానే అనుకున్నాను. ఇది వచ్చేసి మనకు మర్సరైజ్డ్ కాటన్ వస్తుంది అనమాట. మర్సరైజ్డ్ కాటన్ అంటే సిల్క్ కాటన్ రెండు కూడా ఫ్యూజన్ చేస్తే మనకి ఈ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, షైనీగా ఉంటుంది. అలాగే మీకు చూసుకుంటే మొత్తం ప్లెయిన్ లవర్స్ కి అయితే బాగుంటది అనమాట. మొత్తం అంతా ప్లెయిన్, చిన్న చిన్న జరీ లైన్స్ అయితే తెచ్చారనమాట బార్డర్ ప్లేస్ లో.
అండ్ ఇది వచ్చేటప్పటికి కలర్స్ కూడా దీంట్లో చాలానే ఉన్నాయండి. మొత్తం అంతే కదా మేడం శారీ అంతా కూడా?
అవునాయి మేడం, 2 సెట్స్ మొత్తం అంతే మేడం. పళ్ళు బ్లౌజ్ మీకు జరీ వచ్చింటది.
ఆహా,
ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇది.
ఓకే ఓకే, మొత్తం ప్లెయిన్ ఐటమ్.
ప్లెయిన్, ఇది ప్లెయిన్ వీవింగ్ బాగుంటుంది.
బ్లౌజ్ ఇట్లా మొత్తం రావడం, మొత్తం అంతా ఇట్లా వీవింగ్ రావడం వల్ల కొంచెం యంగ్స్టర్స్ కి బాగా నచ్చుతుంది అనమాట. ఇదైతే బాగుందండి ఇది. సో దీంట్లో కలర్స్ ఒక్కసారి చూద్దాము.
సరే,
అలాగే కాస్ట్ ఎంత వస్తుంది మేడం ఇది మనకు?
1200 మేడం.
1200. కలర్స్ చూడండి ఒకసారి.
మీరే
4 సిల్క్ కాటన్ అంటండి ఇది. ఒకసారి మీరు చూడొచ్చు. సిల్క్ అలాగే కాటన్ రెండు ఫ్యూజన్ చేసినప్పుడు ఇలాంటి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సో సాఫ్ట్ గానే ఉందండి ఇది. సో అలాగే మీకు వైట్ కూడా ఉంది ఇందులో అవైలబిలిటీలో, ఒకసారి చూడండి. క్రీమ్ వైట్ కూడా ఉంది. కలర్స్ అయితే మొత్తం అన్ని కూడా ప్లెయిన్ కలర్స్. సో లైన్స్ వచ్చాయన్నమాట, మొత్తం జెరీ లైన్స్ అంతా కూడా. 1200 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది అనంతపూర్కి, అలాగే నాన్ లోకల్కి కూడా. ఏంటి మేడం ఎన్ని కలర్స్ ఉన్నాయి? ఉన్న కలర్స్ అన్ని తెచ్చేసారా?
అన్నీ తెచ్చేసినాం మేడం.
ఓకే చూడండి, మొత్తం అన్ని కలర్స్ అవైలబిలిటీలోనే. మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోండి. సో పర్సనల్ గా కూడా మీరు ఇంకా ఈసారి నచ్చితే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా ఓపెన్ చేయండి అంటే కూడా స్టాఫ్ ఓపెన్ చేసి చూపిస్తారు. దాంట్లో కలర్స్ కూడా చూపిస్తాం. మీరు నచ్చింది మళ్ళీ ఇంకొకసారి ఆలోచించుకొని ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు. గైస్ నెక్స్ట్ అండి మలై కాటన్ అండి. మలై కోఫ్తా ఎంత సాఫ్ట్ గా ఉంటుందో ఈ కాటన్ కూడా మనకు అంత సాఫ్ట్ గా ఉంటుంది. స్కిన్ అలర్జీ లేకుండా ఈ సమ్మర్ లో మంచిగా బ్రీతబుల్ గా హక్ చేసుకునే ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఈ క్లాత్ అయితే అంత పర్ఫెక్ట్ గా ఉంటుంది, మీకు తెలుసు బాగా. బట్ కానీ ఈసారి కొత్త ప్రింట్స్ అనమాట. ఈ సమ్మర్ కి కొత్త ప్రింట్స్ తెప్పించారు మాధవి గారు. ఒకసారి మీరు చూడండి. ఇవన్నీ కలంకారీలో మీరు చూస్తున్నారండి. కలంకారీలు tie and model, tie and dye models, అలాగే ఫ్లోరల్ ప్రింట్స్ అయితే మీకు చాలా తక్కువ దొరుకుతున్నాయి. ఎప్పుడు కూడా ఈ కలంకారీ అంటే రెగ్యులర్ గా అయిపోయాయి కదా మేడం, ఇవి కొంచెం కొత్తగా అనిపిస్తున్నాయి ప్రింట్స్ అన్ని కూడా.
అవును మేడం, ఇవి ఫ్లోరల్ డిజైన్.
సో ఇవి వచ్చేసి మనకు 750 వస్తాయండి. ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంటుంది ఇందులో కూడా. బై ఎనీ టూ చేయాలి దీంట్లో అయితే. ఒకసారి చూడండి, దీంట్లో వెరైటీస్ అయితే ఉన్నాయి. సేమ్ ఫ్యాబ్రిక్ లోనే మీకు డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, చూసేసండి ఒకసారి అయితే. అండ్ ఇందులో మనకు టై అండ్ డై మోడల్ కూడా ఉంది. ఒకసారి టై అండ్ డై మోడల్ కూడా ఇప్పుడు చూపిస్తున్నాం చూడండి. ఇదంతా కూడా టై అండ్ డై మోడల్ వస్తుందండి. సో 2 కలర్ షేడ్స్ అలా వస్తుంది అనమాట అంతా కూడా. 750 అండి ఈచ్. 750 రూపీస్ మాత్రమే. కాటన్ అయితే మీకు ఆపోజిట్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ వచ్చేసింది, సాఫ్ట్ గా ఉంది. సో బ్లౌజ్ పీస్ అనేది మనకు రన్నింగ్ కాకుండా సపరేట్ బిట్ గా ఇచ్చాడు అనమాట. సో ఈ విధంగా అయితే ఉన్నాయి దీంట్లో ఐటమ్ అంతా కూడా ఓన్లీ 750.
మీరు చాలా మంది అడుగుతున్నారు మేడం కాటన్స్ తెప్పిండి.
కాటన్
అప్పుడే ఒకసారి తెప్పించాం చాలా, మరి ఇంకా రిక్వెస్ట్ చేస్తుంటే గిన అందరూ ఎక్కువ అడుగుతున్నారు ఇవి. అంటే సింపుల్గా తక్కువ రేట్లు సింపుల్గా బాగున్నాయి.
కాటన్ లో ఎక్కువ కావాలా? ఇది భలే చూడండి మనం ఈ ఫ్లోరల్స్ బాగుంది,
అదే మేడం, చాలా బాగుంటుంది. ఫొటోస్ కానీ ఉన్నాయి, ఏ దానికి ఆ దానికి ఫొటోస్ ఉన్నాయి మేడం. ఎలా
భలే ఉంది చూడండి, ఎంత బాగుంది చూడండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో అసలు, బాగుంది. డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ కూడా, రెగ్యులర్ కాకుండా.
అవును
సో అన్నీ కూడా డిఫరెంట్ వచ్చింది ఈసారి సెలెక్షన్ అన్నీ భలే ఉంది మేడం.
అదే మేడం.
ఇది పెయింట్ కదా, క్లాత్ కూడా వచ్చింది కదా ఇది.
క్లాత్లోనే వీవింగే మేడం అంతా, పెయింటింగ్ కాదు కానీ పెయింట్ లుక్ అట్లా లుక్ వస్తుంది ఇలా శారీ మొత్తం.
పెయింట్ కాదు, పెయింట్ లుక్ వస్తుంది. అదే అదే బాగుంది. 750 రూపీస్ మాత్రమేనండి. చూసారు కదా ఎన్ని ఉన్నాయి, చాలా ఐటమ్ అయితే ఉంది. ఆల్మోస్ట్ ఒకే ప్రైస్ రేంజ్ లో దాదాపు ఒక 50-60 చీరలు అయితే ఉన్నాయి. మీరు చూడొచ్చు అనమాట. స్టోర్కి వచ్చినప్పుడు క్లాత్ ఫీల్ అయ్యి సో మీకు కలర్ ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. సో ఆన్లైన్ సపోర్ట్ ద్వారా వీడియో కాల్ చేసేసుకొని మీరు అలా అయినా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఇప్పుడే కాల్ చేయండి. మాధవి గారు, నెక్స్ట్ ఏం ఐటమ్ ఇది?
మేడం. ఇదంతా ఫ్యాన్సీ వెరైటీ మేడం. అంతా మనం ఇంతకు ముందు స్టోన్ వెరైటీ చూపించినాం కదా, ఇది బీడ్స్ వర్క్.
ఓకే
మొత్తం ప్యాచెస్ ప్యాచెస్ లోపల శారీ అంతా వర్క్ ఉంటుంది.
ఓకే, చూద్దాం ఒకసారి.
ప్రతి దానికి మనకి డిజిటల్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
Okay, so fancy item.
Fancy item. ఇంకన్నీ మనము ఎక్కువ ఓపెన్ చేయలేదు మేడం, అన్ని డిజైన్స్ ఊరికనే అట్లా చూపిస్తాం. చాలా ఉన్నాయి వెరైటీస్ మీకు.
Okay okay
ఇలా చూడండి, అంతా మీకు వర్క్ వచ్చేసి ఉంటుంది, మగ్గం work, patches patches అంతా డిజిటల్ బ్లౌజ్లే వచ్చేసి ఉంటాయి అన్నింటికి రకరకాల శారీ.
okay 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 okay. ఇట్లా ఆఫ్లిక్ ప్రింట్ లాగా వచ్చేసింది మొత్తం అంతా. సో బార్డర్ వచ్చేసి మనకు స్ప్రింగ్ వర్క్ కట్ బార్డర్ వచ్చేసింది.
చూడండి,
సో ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ అయితే వచ్చింది. వెయిట్ లెస్ లో ఉంది అది కూడా.
అన్ని వెయిట్లెస్ మేడం.
సో మామూలుగా కొంచెం పార్టీ వేర్ శారీస్ అనగానే మనం ఖచ్చితంగా స్టోన్ వర్క్ బీట్ వర్క్ పడిందంటే ఖచ్చితంగా వెయిట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా. బట్ కాకపోతే ఇవి ఏంటంటే సో సింపుల్ గా స్ప్రింగ్ వర్క్ తీసుకురావడము, అట్లనే చిన్న చిన్న థ్రెడ్ వీవింగ్ రావడం వలన మనకు వెయిట్ అనేది కొంచెం తగ్గింది. ఫ్యాబ్రిక్ ఆల్సో కొంచెం వెయిట్ తక్కువ ఉన్నట్లుంది, అందుకోసం మనకు మేనేజబుల్ వెయిట్ లోనే వచ్చాయన్నమాట ఇవి.
చూడండి, ఇది చూడండి, ఇది ఒక వర్క్ అన్నమాట, మ్యాటి వర్క్ మాదిరి.
ఓకే, ఇవన్నీ ఎంత బడ్జెట్ లో వస్తాయి మేడం మనకు?
ఇది కానీ అన్ని 2000 లోపలే మేడం మీకు.
2000.
మొత్తం ఆల్ వెరైటీస్ 2000 లోపలే శారీ.
చూడండి ఇలా ఉంటుంది శారీ. చూడండి ఈ విధంగా. So front and top and bottom అంతా కూడా మనకి ఏంటంటే చిన్న చిన్న బార్డర్ స్టైల్ కట్ బార్డర్ వచ్చేస్తుంది. అది కూడా మొత్తం మ్యాట్ ఫినిష్ వర్క్ లాగా మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చేసింది, సీక్వెన్స్ వచ్చేస్తుంది అంతా కూడా. సో బిలో 2000 రూపీస్ రేంజ్ అనమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చూపించేస్తాను చూడండి. వావ్, ఇదేంటి మేడం అసలు భలే ఉంది ఇది శారీ.
ఇది కానీ అంతే madam, beat work.
Weight less ఉంది ఒకసారి చూడండి.
అన్ని వెయిట్లెస్ మేడం. మొత్తం ఈ ఐటమ్ అంతా మనకి స్టిచ్చింగ్ వెయిట్లెస్ ఉంటుంది మొత్తం ఐటమ్ అంతా మొత్తం.
సో చూడండి మొత్తం అంతా డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ కి మళ్ళీ ఇట్లా స్ప్రింగ్ వర్క్ తో హైలైట్ చేశారనమాట. లోపల ఇన్నర్ గా కూడా మొత్తం అంతా కూడా డిజైన్ వచ్చేసింది చూడండి, ఈ విధంగా వచ్చేసింది. మెయిన్ థింగ్ ఏంటంటే వెయిట్ లెస్ వచ్చిందండి ఇదంతా కూడా ఐటమ్ చాలా బాగుంది అసలు. బిలో 2 వస్తాయండి. సో పర్టికులర్ గా ఈ ఫంక్షన్ ఆ ఫంక్షన్ అని కాకుండా మనం ఎనీ టైం ఈ లైక్ ఈ సీజన్ ఆ సీజన్ అని కాకుండా ఎనీ టైం ఈ శారీస్ ని వేర్ చేయొచ్చు. ఎందుకంటే వెయిట్ లెస్ ఉంది, క్లాత్ కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఇది. డిజిటల్ ప్రింట్ రావడం వల్ల సో కొంచెం ఏంటంటే కొంచెం యంగ్గా కనపడడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. చాలా యంగ్ కనిపించేసి మేడం దీంట్లో. సో బ్లౌజ్ కూడా బాగా డిజిటల్ వచ్చింది కాబట్టి కలర్ఫుల్ గా ఉంటుంది అంతా కూడా.
అవును మేడం, అన్ని డిజిటల్ బ్లౌజ్లే మేడం, చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి ఐటమ్, లైట్ వెయిట్ వచ్చేసినాయి మొత్తము. ఇది ఒక పీస్ తీస్తాం మేడం. ఇదంతా కానీ చూడండి, మొన్న మీరు చూపిస్తామన్నారు పళ్ళు పాటు శారీ అంతా ఇట్లా మీకు అక్కడక్కడ ఇట్లా లీవ్స్ మాత్రం అప్లిక్ వర్క్ మాదిరి వచ్చి ఉంటుంది.
బాబా. సో ఇది పళ్ళు పాటు, శారీ అంతా ఇలాగా బాడీ పార్ట్ లో మనకి ఇట్లా ఆప్లిక్ వర్క్ లాగా వచ్చేస్తుంది. ఓకే, నైస్, బాగుంది.
డిజిటల్ బ్లౌజ్ డిజిటల్ వచ్చేసి ఉంటుంది మేడం.
ఓకే
ఇలా బ్లౌజ్ ప్రతి వాటికి ఇట్లనే ఉంది మేడం, డిజిటల్ బ్లౌజ్లే వచ్చినాయి, మ్యాచింగ్ బాగుంటుంది.
ఓకే,
దాంట్లో కానీ చాలా కలర్స్ ఉన్నాయి చూడండి మేడం.
బాగుంది, స్మూత్గా ఉంది.
ఓకే, చూడండి, బిలో 2000 రేంజ్ అండి. బిలో 2000 ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంది, లోకల్ వాళ్ళకి కానీ నాన్ లోకల్ కానీ. సో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా. ఒకసారి చూడండి, నచ్చిన కలర్ ఏదైనా ఉన్నా మీరు ఓపెన్ చేసి చూపిస్తాం వీడియో కాల్ ద్వారా. లేదు షాప్కి వచ్చి మనం ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని బ్లౌజ్ పన్నా చెక్ చేసుకొని తీసుకెళ్తామంటే అది బెటర్ అనమాట. సో బేసిక్గా ఏంటంటే రాలేని వాళ్ళకంటే తప్పదు కానీ, సో రాగలిగే వాళ్ళు బెటర్ టు కమ్ కిరాణా పట్టు సారీస్ అనమాట. మంచిగా వచ్చి చూసి తీసుకెళ్ళొచ్చు. సో గైస్, చాలా కలెక్షన్ ఇంకా చూపించాల్సిన ఐటమ్ అయితే చాలా ఉందన్నమాట. ఈ సారీస్ అన్ని కూడా ఇంకా నేను వీడియోలో చూపించలేదు. సో ఎందుకంటే ఉన్న స్టాక్ అంతా నేను చేయాలనుకోండి, ఇంకా డైలీ ఇంకా మాధవి మేడం దగ్గర నేను కూర్చోవాలన్నమాట. సో అందుకోసం మీరు బడ్జెట్ లో శారీస్ పండగ కానీ పెట్టుబడులకు కానివ్వండి, సో పట్టు శారీస్ కానీ పెళ్లి శారీస్ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి. బేసిక్ గానే వీళ్ళ దగ్గర ఏంటంటే ట్రెండీ ఐటమ్ అయితే దొరుకుతుంది, మీ అందరికీ తెలుసు, అది నేను ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. స్టిల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారేమో వాళ్ళ కోసం మాత్రం నేను చెప్పాలనుకుంటున్నాను ఈ విషయం అయితే. సో వచ్చి షాపింగ్ చేసేసుకోండి. అలాగే ఎలా ఉంది కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా నాతో మీరు షేర్ చేసుకోవచ్చు కామెంట్ సెక్షన్ లో, ఓకేనా? సో ఇదండి ఇవాళ మా వీడియో. నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. మన పేజ్ని పక్కా ఫాలో అవ్వండి ఇలాంటి అప్డేట్స్ కోసం. Keep smiling, bye guys.